Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మేము ముందుకి హోండా యాక్టివా అయితే సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, ఒకవేళ మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి వెహికల్స్ కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఇటువంటి వెహికల్స్ని లైక్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది హోండా యాక్టివా 2023 డిసెంబర్లో తీసుకున్న వెహికల్. ఈ వెహికల్ వచ్చి 1200 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే షోరూమ్ పీసే అండి. అసలు ఏం వాడలేదు ఈ వెహికల్, జస్ట్ ఒక 1 మంత్ మాత్రమే యూజ్ చేసి పక్కన పెట్టేశారు వెహికల్. సో అటువంటి వెహికల్ ఇది. వెహికల్స్ మీద ఎక్కడ కూడా చిన్న స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేవు. మీకు టైర్స్ కండిషన్ కూడా 100% టైర్ కండిషన్ ఉంది. ఎందుకంటే యూజ్ చేసింది జస్ట్ 1200 కిలోమీటర్లు మాత్రమే కాబట్టి మీకు 100% క్వాలిటీ ఉంటుంది. అలాగే షోరూమ్ నుంచి మీరు వెహికల్ డెలివరీ చేసుకుంటే ఏ విధంగా అయితే ఉంటుందో సో ఈ వెహికల్ కూడా అలానే ఉంది. మీరు కావాలంటే డైరెక్ట్గా మన షోరూమ్ విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకోండి, కండిషన్ చెక్ చేసుకోండి. నేను వీడియోలో చెప్తున్నట్టుగా మీకు వెహికల్ ఉంటేనే తీసుకోండి. మీకు ఈవెన్ నేను ప్రతి చోట డీటెయిల్గా చూపిస్తున్నాను చూడండి. వీల్స్లో కానీ ఇంజిన్ దగ్గర కానీ ఎక్కడ కూడా దుమ్ము కూడా అంటలే. చాలా అంటే చాలా నీట్గా వెహికల్ అనేది ఉంది. మీకు షోరూమ్ వెహికల్ ఎలా ఉంటుందో ఈ వెహికల్ కూడా అలానే ఉంటుంది. అండ్ షోరూమ్ ప్రైస్కి వస్తే షోరూంలో ప్రజెంట్ వచ్చి 1,15,000 రూపాయలు షోరూమ్ కాస్ట్ అయితే ఉంది. కానీ మన దగ్గర నేనైతే 78,000 చెప్తున్నాను. 78,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. 3,000 రూపాయలు మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ ఇస్తాను. 75,000కి ఈ వెహికల్ సేల్ చేస్తాను. సో ఫైనల్ ప్రైస్ వచ్చి 75,000. మీరు షోరూమ్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే 40,000 రూపాయల వరకు సేవ్ అయితే చేసుకోవచ్చు. అండ్ వెహికల్ కూడా 100% క్వాలిటీ ఉన్న వెహికల్, చాలా తక్కువ కిలోమీటర్ తిరిగిన వెహికల్. మీరు కావాలంటే ఇదే మోడల్ వెహికల్స్ బయట ఎంత కాస్ట్ నడుస్తున్నాయి అంటే వేరే కన్సల్టెన్సీలో కానీ వేరే సెకండ్ హ్యాండ్స్లో కూడా ఎంత నడుస్తున్నాయి, సో ఎంత చెప్తున్నారు అనేది కంపేర్ చేసుకొని కూడా మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. నా లొకేషన్ వచ్చి తిరుపతి. నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేశారంటే వెహికల్ డీటెయిల్స్ ఉంటాయి, అలాగే నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. సో మీరు 10 నుంచి 2 మళ్ళా 4 నుంచి 7 ఈ మధ్యలో అయితే కాల్ చేయండి. ప్రతి ఫోన్ లిఫ్ట్ చేస్తాం అండ్ ఆన్సర్ ఇస్తాం. లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై అనేది ఫాస్ట్గా వస్తుంది. మీకు ఇతర డీటెయిల్స్ ఏది కావాలన్నా కూడా వెంటనే అయితే కాల్ చేయండి. ఒకవేళ లాంగ్లో ఉన్న వాళ్ళు మేము రాలేము, మేము బుక్ చేసుకునేస్తాం, లేదా మేము ఆన్లైన్ పేమెంట్ చేస్తాం, మీరు వెహికల్ పంపించండి అంటే కూడా మేమైతే వెహికల్ అయితే పంపిస్తాం. సో ఆన్లైన్ పేమెంట్ చేసే ముందు ఫస్ట్ నాతో కాంటాక్ట్ అయ్యి మీకు వెహికల్ నచ్చితే ఓకే అయితేనే మీరు పేమెంట్ చేయండి. ఎందుకంటే fake calls and fake videos కూడా ఈ మధ్య నా వీడియోస్ని కాపీ చేస్తున్నారు. సో చాలా నేను ఇప్పటికే దాదాపు 15-20 స్ట్రైక్లు వేసింటా వేరే ఛానల్స్ మీద, ఎందుకంటే నా వీడియోసే కాపీ చేసి వాళ్ళ నెంబర్ డిస్ప్లే చేస్తున్నారు. సో అటువంటి వాటికి మాత్రం ఫోన్ నెంబర్స్ అదే ఫోన్పేస్ అలాంటివి చేస్తే నేను బాధ్యుని కాదు, నేను ముందే చెప్తున్నా. మీరు డైరెక్ట్గానే వచ్చి విజిట్ చేసి నా షోరూమ్ విజిట్ చేసి వెహికల్ అయినా తీసుకోండి, లేదంటే డైరెక్ట్గా నాతో మాట్లాడిన తర్వాత నేను కన్ఫర్మ్ చేస్తాను, తర్వాతే పేమెంట్స్ చేయండి. నేను వెహికల్ అయితే మీకు సేఫ్గా అయితే 100% పంపిస్తాను. ఓకేనా? మన దగ్గర ప్రజెంట్ ఫ్యాషనల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్యాషనల్కి సంబంధించి నేను రేపైతే వీడియోస్ పెడతాను. అండ్ మనకి యాక్టివాలో present blue colour and grey colour కూడా ఉంది. సో బ్లూ కలర్ వచ్చి ఆల్రెడీ వేరే వాళ్ళు అయితే బుక్ చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ గ్రే కలర్ అవైలబుల్గా ఉంది, 2021 మోడల్ అది. ఇప్పుడు మీరు చూస్తున్నది 2023 మోడల్. సో యాక్టివాలో ప్రజెంట్ 2 అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. మంచి క్వాలిటీ వెహికల్స్ అతి తక్కువ ధరకే సేల్కి తీసుకొస్తుంటాను. ఇవన్నీ మీరు మిస్ కాకూడదంటే వెంటనే అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos. Thank you.